Good morning daddies, good morning, good morning. రేపు వినాయక చవితి సందర్భంగా ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా సంతోషం. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన మరికొన్ని విషయాల్లో మనం ఈ నెల నుండి ప్రతి పదిహేను రోజులకి ఒకసారి పేమెంట్ ఇద్దాం అనేసి మనం నిర్ణయించుకున్నాం కదా. దాని ప్రకారం నేను మీ తాలూకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకునే ఆప్షన్ ఈ వారంలో ఇస్తున్నాను. శనివారం ఆ టైంకి ఇస్తాను. ఒకసారి మీరు అకౌంట్ పెట్టుకుంటే సరిపోద్ది. కరెక్ట్ మంచి అకౌంట్ పెట్టుకోండి. గూగుల్ అకౌంట్ అని, ఫోన్పే అకౌంట్ అని ఏ వచ్చాయి. అలాగే మన ఈ సహారా బ్యాంక్ అని, ఈ సొసైటీలని, ఇలాంటి బ్యాంకులో పెట్టకండి, అవి పనికిరావు. గతంలో కూడా మనం ఇబ్బంది పడ్డాం దీనివల్ల. నేషనలైజ్డ్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్స్ తాలూకు అకౌంట్ మాత్రమే పూర్తిగా దాన్ని పెట్టండి. ఐఎస్ఎఫ్సి కోడ్తో కలిపి, బ్రాంచ్ నేమ్తో కలిపి అన్నీ మొత్తం పెట్టండి. అలా పెట్టినట్లయితే మీకు పేమెంట్ ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఆ అకౌంట్లు కూడా డెడ్ అకౌంట్లు ఉంటాయి. అంటే ఎప్పటి నుంచో ఆపరేట్ చేయకుండా ఉండిపోయిన అకౌంట్స్ కానీ, లేకపోతే మైనస్ బ్యాలెన్స్ అకౌంట్స్ కానీ అవి పెట్టకండి. మైనస్ బ్యాలెన్స్ అకౌంట్స్ ఉన్నట్టయితే అవి మళ్ళీ అవి అవి లాగేస్తాడు, మీకు రాలేదు, నాకు డబ్బులు రాలేదు అని అడుగుతారు. అలాగే మీ అకౌంట్ కాకుండా వేరే వాళ్ళ అకౌంట్ మీరు పెట్టారనుకోండి, వాళ్ళ మైనస్ బ్యాన్ బ్యాలెన్స్ ఉన్న అకౌంట్లు ఇస్తారు. అందరూ అన్ను కొంతమంది, నేను ఇది గతంలో చూశాను, ఈ మొన్నను కూడా ఆ పేమెంట్లో చూశాను నేను. అంటే వాళ్ళు ఏ అకౌంట్ అయితే మైనస్లో ఉందో అది మీకు ఇస్తారు. అంటే ఆ మైనస్ను మీరు కట్టేస్తారు అనమాట. మీకు వచ్చిన కమిషన్ అందులోకి వెళ్ళి వదర్రే నాకు తెలియదురా, నేను అది అనుకోలేదు, ఇంకొక అకౌంట్ ఇవ్వాల్సింది మారుస్తాను అని చెప్తారు. అంటే అందరూ కాదు, వన్ పర్సెంట్ అలాగే. అంటే నేను కొన్ని చూశాను కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీ అకౌంట్ను మాత్రం వాడుకోండి. మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవరిదైనా పర్లేదు, లేదా మీకు కరెక్ట్గా ఇది మంచి అకౌంటే, ఇది పర్లేదు, ఇది మంచోడు అనుకున్నప్పుడు ఆ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మీకు పేమెంట్ పర్ఫెక్ట్గా పడిపోద్ది అందులో. అలాగే అలాగే ఇంతవరకు మనం మన యాప్లోనే మీరు యూజ్ చేస్తున్నారు కాబట్టి అక్కడ నేను ఇంకా టీడీఎస్లు అవి ఏమీ పెట్టలేదు. యాజ్ ఈజ్గా మీరు వాడేసుకుంటున్నారు, వాడుకోండి, తర్వాత మాట్లాడుకుందాం అది. కానీ బ్యాంకులో విత్డ్రా పెట్టుకుంటే మాత్రం టీడీఎస్ టెన్ పర్సెంట్ పడుతుంది.
అది మీరు మళ్ళీ జంప్ చేసుకోవడం ఏం చేయడం అని చూడవచ్చు మీరు. కాబట్టి ఆ అకౌంట్ మనం విత్డ్రాల్ పెట్టుకున్నప్పుడు మాత్రం కంపెనీ రూల్ ప్రకారం అది అంత పడుతుంది అది. కాబట్టి అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాంక్ విత్డ్రాస్ మొదలవుతున్నాయి కదా, ఇవన్నీ up and downs up and downs up and downs ఉంటూ వెళ్తాయి కదా. ఇవి అద్భుతమైన ఇన్కమ్ మీకు ఈ పేమెంట్స్ కూడా తీసుకుంటారు. నేను చేసిన ప్లాన్ ఏంటో మీకు ఇంకా పూర్తి తెలీదు, ముందుగా చెప్పకూడదు కూడా. నా దృష్టిలో మీరందరూ నా పిల్లలు, వయసుతో సంబంధం లేదు. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఏది చెప్పాలి అనే బాధ్యత ఉన్నాను కాబట్టి ఎప్పుడు ఏది చెప్పాలో అదే చెప్తాను నేను. అలాగే మీకు ఇంకొక విషయం కూడా, మరి డాడీ రేపు డిసెంబర్ తర్వాత మనతో కనెక్షన్ ఉండదు, డెవలప్ చేసుకుంటారని చెప్పాను నేను. ఎస్, నేను డెవలప్ చేసుకుంటాను, అన్ని దేశాలు తిరుగుతాను. ఇప్పుడు ఎలా తిరుగుతున్నానో ఇదే మాత్రం నేను ఒక్క దేశాన్ని కూడా నేను వదలను. నూట ఎనభై దేశాల్లో మన తాలూకా హవా నడాల్సిందే. మన కాయిన్ కానీ, మన ఎక్స్చేంజ్ కానీ, మన ఐఎస్డిటి కానీ అక్కడ హవా నడాల్సిందే. అయితే మన ఇండియాతో సహా. అయితే మరి ఇప్పుడు డీ కాయిన్ మనకి ఎప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయి మీ అందరికీ పీసీటీ కాయిన్స్ క్యాష్ అయిపోయిందో, మీకు ఎన్ని క్లియర్ అయిపోయాయో, ఇంక మీకు నాకు ఫైనాన్షియల్గా అరే డాడీ నాకు ఇది ఉండిపోయింది అని అడగాల్సిన అవసరం లేకుండా చేస్తాను. అయిపోద్ది. అయిపోయిన తర్వాత మరి ఏంటవుతుంది డాడీ, మన డాడీ మాతో పనిచేయనన్ను కదా అని అనుకోవచ్చు. నేను మీతో కలిసి పని చేస్తున్నది ఇలా ఉండదు, ఇంకోలా ఉంటుంది. ఎందుకు? దానికి నిదర్శనం ఏంటంటే క్యూ లైఫ్లో మీకు ఎల్లప్పుడూ డబ్బులు వస్తూనే ఉంటాయి, ఎక్స్చేంజ్లో మీకు ఎల్లప్పుడూ డబ్బులు వస్తూనే ఉంటాయి. అది నిరంతర ప్రవాహ ప్రక్రియ వరల్డ్ వైడ్గా. వరల్డ్ వైడ్గాను బోర్వెల్లే క్యూ లైఫ్లో ఐడి వేసినా అక్కడ వేసినా ఇవన్నీ ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి. కాబట్టి ఎక్స్చేంజ్ అనేది ఒక బయ నుంచి కలెక్ట్ చేసి తీసుకొచ్చి గొడవలో తీసుకున్నటువంటి తీసుకెళ్ళేటువంటి ఒక ప్రక్రియ లాంటిది అనమాట. అది కూడా అది ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. క్యూఎల్కు కొత్త కొత్త రూపాంతరం చెందుతూ కొత్త కొత్త ప్లాన్స్తో వస్తూ అది ఎప్పుడూ రూపాంతరం చెందుతూ ఉంటుంది. మీ తాలూకు బ్యాంక్ అకౌంట్ ఫిల్ అయిపోతూనే ఉంటుంది. అవి నేను లక్షకి తీసుకెళ్తానని చెప్పాను కదా, ఆ లక్షకి క్యూ లైఫ్లోనే వెళ్తుంది, క్యూ ఎక్స్చేంజ్లో కూడా వెళ్తుంది. రెండు చోట్ల కొట్టేయచ్చు.
కానీ నా ప్రమేయం ప్రత్యక్షంగా ఇలా ఉండదు, ఇప్పుడు నేను చేస్తున్నట్టు ఉండదు. కానీ మనందరం కలిపి క్యూ లైఫ్లో కనెక్ట్ అయి ఉంటాం. ఆ కనెక్షన్తో కలిపి మనం ఎక్స్చేంజ్లో కనెక్ట్ అయి ఉంటాం. అంత మంచి ప్లాన్తో నేను డిజైన్ చేసుకొచ్చాను. అంటే మీకు ఈ లక్ష రూపాయలు రోజు తీసుకునే వాళ్ళు చాలామంది వస్తారు. డైలీ పేమెంట్స్ నేను నేను మీకు ఎప్పుడు షో చేస్తున్నట్టే షో చేస్తూనే ఉంటాను. అంటే ఏంటి, వీళ్ళకి ఎంత వచ్చింది, వీళ్ళకి ఎంత వచ్చింది, వీళ్ళకి ఎంత వచ్చింది అదంతా డెఫినెట్గా. అయితే దీని రూట్ మారిపోతుంది, అఫీషియల్ అవుతుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో దీన్ని మార్చుకుంటూ వెళ్తాను. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దీన్ని మొత్తం రూట్ మారిపోతుంది అంతా. రేపు డిసెంబర్ తర్వాత ప్రత్యక్షంగా నేను మీతో మాట్లాడను, కానీ ప్రతి క్షణం మీతో ఉండేలాగే డిజైన్ చేశాను. ప్రతిరోజు నన్ను ఒకసారైనా ఈ గుర్తెచ్చుకుంటారు. అంటే ఈ ఈ వర్కుల విషయంలో yes super daddy, super daddy నాకు చెప్పరు, మీరు అనుకుంటారు. అలా డిజైన్ చేశాను. ఇక్కడ ఎక్కడా మన మధ్యలో బంధానికి బ్రేక్ రాదు. కాకపోతే నేను ప్రత్యక్షంగా మీతో ఇలా మాట్లాడను, ఎందుకంటే ప్రపంచ వేదికపై మన తాలూకా ఈ దండయాత్రని తీసుకెళ్తున్నాను, విజయయాత్రని పట్టుకెళ్ళి మీకు దగ్గర చేస్తాను. కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు జాగ్రత్తగా మంచి వాటిని పెట్టుకోండి. ఓకే డాడీస్, మరి ముప్పయో తారీఖు ముప్పై ఒకటి తారీఖు ఇంక వస్తుంది. ఇప్పుడు మనం ఆల్ ఇండియా మీటింగ్ రెడీ అవుతున్నాం. నేను ఆ హాల్స్ని, మీకు రూమ్స్ని అన్నీ నేను బుక్ చేసుకు వెళ్ళిపోతున్నాను. దానికి ఒక టీం పెట్టాను, వాళ్ళు చేస్తున్నారు. ఆ ట్రైనింగ్ కూడా రెడీ చేసేస్తున్నాను. ఒక అద్భుతాన్ని మనం ఈ ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాం. ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇది చిరస్థాయిగా ప్రజల్లో ఇది ఉండిపోద్ది. పక్కాగా లీగల్గా ఎక్కడ మనం ఇబ్బంది లేకుండా, మరొకసారి మనం ఎటువంటిది ఫేస్ చేయకుండా ఐదేళ్ల గడిచిన నాలుగేళ్ల అనుభవాన్ని సవరిస్తూ, అందులో ఉన్న లోపాలని సరిచేస్తూ, సరైన మార్గాన్ని నిర్దేశించే విధంగా నేను ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇది కొంతమందికి అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకున్న పనుల్లో వాళ్ళు ఉంటారు. కానీ నన్ను అభిమానించారు, వాళ్ళు అభిమానిస్తారు, అధికంగా మీరు అభిమానిస్తారు కొంతమంది. వీళ్ళకి నేను అర్థమవుతూ ఉంటాను. ఎందుకంటే ఇంత ఐదేళ్ళ అంటే ఐదో సంవత్సరం కూడా ఎంటర్ అవుతున్నాం. నాలుగేళ్లకు పైగా ఒక కంపెనీని నడపడం కోసం ఎన్ని అవస్థలు పడ్డామో మీరు అండ్ నేను, నేను మీరు అని ముందే చెప్తున్నాను, అండ్ నేను పడ్డాం. ఎంత కష్టం పడిన మనం దీన్ని సక్రమంగా కాపాడుకోలేకపోతే మన ప్రయత్నం విఫలం అవుతుంది. అందుకోసం ఈ సదవకాశాన్ని, భగవంతుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని అద్భుతంగా నేను దీన్ని మంచి కోసం వాడాలనే ప్రయత్నంలో ముందుకు సాగిపోతున్నాను.
నేను మళ్ళీ ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, ముందు ఈ ట్రైనింగ్ మాట్లాడదాం. అయితే రేపు ముప్పై ఒకటి వరకు మనం టైం తీసుకున్నాం. వచ్చిన వాళ్ళని ఇక్కడ ఒక కండిషనల్గా ఒక విషయం మీకు చెప్పాలి, దీన్ని జాగ్రత్తగా వినండి. గతంలో నేను చెప్పాను అనేక మార్లు, యూట్యూబ్ మనం జూమ్లో చెప్పాను, వాయిస్లో చెప్పాను, యూట్యూబ్లోను కూడా అది వినుంటారు. కానీ ఒకటి కరెక్ట్గా వినండి, దీని మీద నిన్న మొన్న కొన్ని సందేహాలు వచ్చాయి, అందుకోసం అది వినండి. ఏది ఈ రేపు విన్ అవబోయే మనం మీటింగ్కి ట్రైనింగ్కి రాబోయే దాని గురించి ఒక చక్కటి వివరణ. ఆ వివరణ ఏంటంటే, మీ ఐఎస్టిటిటి ఫస్ట్ లెవెల్ ఏదైతే ఉందో ఆ ఐఎస్డిటి ఫస్ట్ లెవెల్లో ఇరవై ఐదు చేస్తే అది కంప్లీట్ అవుతుంది. జాగ్రత్తగా వినండి అడీస్, చాలా కేర్గా వినండి, అది కంప్లీట్ అవుతుంది. కానీ కేవలం ఐదు పూర్తి చేస్తే చాలు, ఇంకా ఇరవై ఇరవై బాకీ ఇంకా మిగిలి ఉంటాయి. ఐదు చేస్తే చాలు. మీ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోండి, మీ రాష్ట్రంలో జరగబోయే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి మీకు ఇన్విటేషన్ వస్తుంది. అది కూడా ముందుగా విన్ అయిన వంద మందికి మాత్రమే. ఆ రాష్ట్రంలో ఓ వెయ్యి మంది విన్ అయ్యారనుకో, అందరికీ రాదు. ముందుగా విన్ అయిన ఐదు ఐదు కంప్లీట్ చేసిన వంద మందికి మాత్రమే. మరొక రెండు డీ కాయిన్స్ వస్తాయి గిఫ్టెడ్గా, మరొక రెండు డీ కాయిన్స్ వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ముందుగా వచ్చిన ఐదు విన్ అయిన వంద మందికి ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఓకే డాడీస్, ఇది మళ్ళీ చూసుకోండి. మళ్ళీ ఐదు అయిపోతే చాలు మన ఇండియా మీటింగ్ మనం విన్ అయిపోయాను ఎవరైనా అనుకుంటే అది పొరపాటే. ఇండియా మీటింగ్ రావడం అనేసి అంటే ఎక్స్పెన్స్తో కూడింది ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్. అలాగే ఆ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళకి నేను ఒక స్పెషల్ లైఫ్కి సంబంధించిన భరోసా ఇస్తున్నాను. మరి అది గెలిచొచ్చిన వాడికి, శ్రమించిన వాళ్ళకి మనం ఇవ్వాలి. శ్రమ ఏదైనా శ్రమే, మీరు ఎలా చేసినా శ్రమ శ్రమే, దాన్ని గుర్తించాలి అంతే. అయితే ఐదు చేసిన వాడు శ్రమ కాదంటే ఉన్నది. అందుకోసం వాళ్ళు ఆ రాష్ట్రంలో జరిగే మీటింగ్ మాత్రం వాళ్ళు అర్హులు. ఆ మిగిలిన ఇరవై ఐదు చేసుకున్నాడు, ఇండియాకి వచ్చేస్తారు ఆ టైంలో. ఓకే, ఆ స్థానంలోకి మరొక ఐదు చేసిన వస్తారు. అందుకే ఫస్ట్ కమ్ ఫస్ట్ అంటే అది అన్నమాట. ఇది మీ మీ రాష్ట్రాల్లో జరిగేటువంటి ఆ రాష్ట్ర ట్రైనింగ్ కోసం ఉన్న నిబంధన. ఐదు కంప్లీట్ చేస్తే ఫస్ట్ ఇయర్లో ముందుగా వచ్చిన వంద మందికి వాళ్ళు అర్హులు. అది కూడా అందులో పెట్టించేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఫస్ట్ లెవెల్లో ఇరవై ఐదు కంప్లీట్ చేసి ముందుగా వచ్చిన రెండు వందల మందికి అన్ని రాష్ట్రాల నుంచి దేశవ్యాప్తంగా ఆ ముందుగా వచ్చిన రెండు వందల మందిని ఎన్నుకొని, అంటే ఇప్పుడు విన్ అవుతారో వాళ్ళే ఫస్ట్ కమ్ ఫస్ట్, అంతకంటే ఎక్కువ వస్తే అది తీసుకోం కాబట్టి నెక్స్ట్ దానికి వెళ్తారు వాళ్ళంతా. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కాబట్టి వాటికి వెళ్ళిపోతారు. కాబట్టి వీళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. వీళ్ళకి మాత్రమే ముందు వచ్చిన రెండు వందల మందికి, ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై ఎనభైకి వచ్చి ఉన్నారు, అవన్నీ మీకు షో కనిపించేలా చేస్తున్నాం. అంటే ఇంకొక నూట ఇరవై ఉంటాయి కాబట్టి వాళ్ళకి మాత్రం ఉంటుంది. అయితే ఈ ప్రోగ్రాం ప్రత్యేకించి గుర్తుపెట్టుకోండి, టూ డేస్, రెండు రోజులు ఉంటుంది. ఒక రోజంతా అంటే మీరు వచ్చిన రోజంతా మీటింగ్ ఉంటుంది, దాంట్లో మనం ట్రైనింగ్కి సంబంధించి చెప్తాం. మళ్ళీ మరుసటి రోజు ఉంటుంది. మరుసటి రోజు సాయంత్రం ఐదు తర్వాత మీరు డిస్పాచ్ అయిపోయి ఎవరు ఊర్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు రెండు రోజులకి సిద్ధమై రావాలి. మీకు ఈ రెండు రోజులు భోజనం, మీటింగ్ కోసం, అలాగే మీ రూమ్స్ అన్నీ అవైలబుల్గా నేను ఉంచుతాను. గతంలో జరిగిన చిన్న చిన్న పొరపాట్లు కూడా లేకుండా జాగ్రత్త పడుతున్నాను. అంటే లాస్ట్ టైం ఒకసారి మన కాయిన్ లాంచింగ్ అనుకుంటున్నప్పుడు పేపర్ ఇచ్చినప్పుడు అందరికీ రూమ్స్ లేవు, చాలా దారుణంగా ఇబ్బంది పడ్డారు. నా వరకు రాకుండా నేను ఎక్కడ బాధపడుతున్నానని చెప్పేసి నా వరకు రాకుండా ఉంచారు మీరు. మీ అభిమానానికి ధన్యవాదాలు. అది పెద్ద లీడర్స్ దాన్ని బయటికి రాకుండా ఉంచారు. ఇరవై ఎందుకు అనుకుంటాను, ఒక పది రూమ్లో పదిహేను రూమ్లో సంథింగ్ నాకు ఐడియా లేదు. లయన్ ప్రసాద్ డాడీ వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి ఈ ఈ సందర్భంగా వాళ్ళకి నేను డాడీస్ ఆ రోజు జరిగినటువంటి ఆ చిన్న చిన్నదంటే మీకు చాలా ప్రాబ్లం అయింది, దానికోసం నేను మీకు నన్ను అర్థం చేసుకోవాల్సిందిగా క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఇక మీదట ఇటువంటి రాకుండా నేను చూసుకున్నాను. అంటే తర్వాత రాలేదు, అప్పుడు ఎక్కువయ్యారు అనమాట. మనం అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ వచ్చారు, అయినప్పటికీ సరిగా చేసి ఉండాలి. సో దానికి ఈసారి అలా జరగదు. రూమ్స్ అన్నీ ముందే ప్రీ ప్లానెడ్గా వెళ్తున్నాను. ఆ రెండు రోజులు అంటే రెండో రోజు సాయంత్రం మనం అందరం డిస్పోజ్ అయిపోతాం. ఈ రెండు రోజులు చక్కటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేద్దాం, చాలా చక్కటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేద్దాం. అలాగే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంపెనీ కొరకు మాత్రమే పనిచేసే వాళ్ళకి నేను క్లియర్గా మంచి బాధ్యతలు నేను అప్పచెప్తాను, మంచి ఇన్కమ్ వచ్చేటట్టుగా చూస్తాను. మరి మిగతా వాళ్ళు మన పిల్లలు కాదని, ఎస్ నా పిల్లలే వాళ్ళు కూడా, కానీ ఇదే పని మీద ఇదే కుటుంబం కోసం పనిచేస్తున్న వాళ్ళని గుర్తించకపోతే ఎలా ఉన్నా డాడీ తీసుకుంటారు అనేటువంటి తప్పుడు సంకేతం వెళ్తుంది. అలా ఉండొద్దు. బాగా కుటుంబం కోసం పనిచేసిన వాడికి మంచి మార్కులు ఇవ్వాల్సిందే. మిగతా వాళ్ళని మార్కులు ఇవ్వాలి, వాళ్ళు పాస్ అవుతారు, వాళ్ళు మనతోటి కలిసి ఉంటారు. కానీ కష్టపడిన వాడికి కొంచెం ఎక్కువ గుర్తింపు రావాలి. అలా వచ్చినప్పుడే ఆ గుర్తింపు కోసం మంచి పోటీ పడి ఆ కంపెనీ తరఫు అభివృద్ధిలో వీళ్ళు భాగస్వామి అవుతారు. అందుకోసం అన్నమాట నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు ఏమి ఉండవు. కానీ పని చేసిన వాడిని మాత్రం ఒకే కంపెనీలో పనిచేస్తున్నారని నేను గుర్తించగలను, నేను గుర్తిస్తాను, మీరు చూస్తారు. వాళ్ళకి నేను అదనపు బాధ్యతలు అప్పజెప్పి అదనపు ఇన్కమ్ని లైఫ్ టైం చూపిస్తాను. ఇది పక్కా పక్కాగా చూపిస్తాను, అది గుర్తుపెట్టుకోండి తప్పనిసరిగా. ఎందుకంటే నా వెనకాతల పెద్ద కుటుంబం ఉంది, కొత్త వచ్చి కొత్త కుటుంబం వస్తుంది, మీ వెనకాతలు ఇంకా పె మీ వెనకాల కూడా పెద్ద లైనే ఉంటుంది, అది అంటే పెద్ద జూనియర్స్ వగేరా వగేరా. కాబట్టి మీ మనందరిని తీసుకొని నా వెనకున్న ఈ పెద్ద కుటుంబానికి మీ తాలూకు సర్వీస్ ఇవ్వాలి, మీ తాలూకు కెపాసిటీకి, మీ తాలూకు మంచితనానికి, మీ తాలూకు అంకిత భావాన్ని గుర్తించుకుంటూ వెళ్ళాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. Thank you daddies. అర్థం చేసుకునే పెద్ద మనసు నా కుటుంబంలో చాలామందికి ఉన్నారు. Thank you. ఎక్స్చేంజ్లో మీకు ఎక్స్చేంజ్లో ఇరవై ఐదు లెవెల్స్ ఫస్ట్ లెవెల్లో ఉన్న దాంట్లో మీకు మొత్తం కనబడుతున్నాయి. కానీ ఎక్స్చేంజ్ స్టార్టింగ్లో రెఫరెన్స్ ఇచ్చిన వాళ్ళకి కొంతమంది కనపడలేదు. అదంతా రేపు పండగ అయిపోయిన వెంటనే నేను అవి క్లియర్, ఎక్కువ లేవు, చాలామంది క్లియర్ చేసుకొచ్చాం అవి కూడా, కొంతమంది కనబడలేదు, అవి క్లియర్ చేస్తాను. అలాగే క్యూ లైఫ్లో కూడా ఫస్ట్లో కొంతమంది కనబడలేదు స్టార్టింగ్లో, అవన్నీ కూడా క్లియర్ చేస్తాను. ఎందుకంటే నేను చెప్పాను కదా, వన్ మనకు ఒకేసారి మూడు ఎక్స్చేంజ్ నడుస్తున్నాయి, సారీ మూడు సాఫ్ట్వేర్లు, దాని మీద ఒక్కొక్కటి జాగ్రత్త చూసుకొని చేస్తున్నాను. ఓకే డాడీస్, దీన్ని గమనించండి. తర్వాత ఎక్స్చేంజ్ రిఫరల్ అనేది ప్రపంచంలో అత్యద్భుతమైన ఇన్కమ్ వచ్చే రిఫరల్. నేను పదే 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 చెప్తున్నాను, ఎందుకంటే దానికోసం నేను డిజైన్ చేసింది అత్యద్భుతం, ఎవరు ఊహ కూడా అందంది, ఎవరి ఊహ కూడా అందని విధంగా దాన్ని డిజైన్ చేశాను. ఎందుకంటే ఎక్స్చేంజ్ క్రౌడ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, ఎక్స్చేంజ్లో ఎంత ఎక్కువ మంది ఉంటారో, ఎక్స్చేంజ్ని ఎవరు ఎక్కువగా ప్రేమిస్తూ ఆదాయం పొందుతారో ఆ ఎక్స్చేంజ్లో ఉన్న కాయిన్ ట్రేడింగ్ అదిరిపోతుంది.
ఆ ఆ ఎక్స్చేంజ్ తాలూకా మన ఆ ఎక్స్చేంజ్ తాలూకా సొంతదైనటువంటి క్యూసీసీ కానీ, మన కమ్యూనిటీకి అత్యద్భుతమైన డి కాయిన్ కానీ, మన కిబోని ప్రత్యేకించి కిబోని కిబోని ప్రత్యేకించి మర్చిపోకుండా మళ్ళీ తీసి రండి డాడీ అని అడిగిన మీ తాలూకా అభిమానంతో నా తాలూకా బాధ్యతతో వచ్చిన కిబో బీసీటీ కానీ అద్భుతం జరుగుతుంది. ఈ మూడు అద్భుతంగా జరగాలని అంటే ఎక్స్చేంజ్ చాలా బలంగా ఉండాలి. చాలా అంటే చాలా బలంగా ఉండాలి. ఎంత బలంగా ఉండాలంటే ఎక్స్చేంజ్లో నేను మొదట వచ్చిన దాంట్లో నేను మంచి రెఫరలింగ్ చేశాను, చాలామంది చేశాను కాబట్టి అది చాలురా నేను బతికేయడానికి. ఇప్పుడు నేను బతికేస్తాను, ఆ ఒక్కటే నన్ను బతికించేసింది. నా వాళ్ళని చాలామంది జూనియర్స్ని బతికేస్తుంది, అంత ఇన్కమ్ వస్తుంది అనే విధంగా దాన్ని చేశాను. ఎందుకంటే exchange is the best choice in the world for crypto currency trading అన్నింటికి కూడా అదే మంచి ప్లాట్ఫామ్గా మారుస్తున్నాను. ఐదు వందల ఎక్స్చేంజ్ల్లో the best మన ఎక్స్చేంజే ఉండాలా, ఇరవై ఏడు వేల కాయిన్స్లో the best మన మన కాయిన్సే ఉండాలా. అలాగే ఒక కమ్యూనిటీకి లేదంటే ఒక రెఫరలింగ్ ప్రోగ్రాంలో ప్రపంచంలో ఉన్న అత్యద్భుత ఎంఎల్ఎం కాన్సెప్ట్లో అద్భుతమైనటువంటి ఆదాయం ఇచ్చినటువంటి రెఫరల్ మందే ఉండాలనే ఉద్దేశంతో నేను ఆ క్యూ ఎక్స్చేంజ్ని డిజైన్ చేశాను. దాంట్లో మెయిల్తో అయిపోద్ది. ఇప్పుడు క్యూ లైఫ్ కూడా అదే సిస్టమ్ పట్టుకొస్తున్నాను, వచ్చే వారం ఇచ్చేస్తాను, అది కూడా నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తాను. అది క్యూ లైఫ్లో కూడా మీరు మెయిల్తో చేసుకోవచ్చు. మెయిల్తో ఉన్నటువంటి నిన్న శివారెడ్డి ఒక వీడియో పెట్టారు. శివారెడ్డి ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో ఏంటంటే ఆ వీడియో ఏంటంటే మీరు మెయిల్ క్రియేట్ చేస్తున్నప్పుడు ఇప్పుడు మన కీబోర్డ్ కూడా ఎన్ని మెయిల్స్ తేవాలి డాడీ, ఎన్ని ఎన్ని తేలేకపోతున్నాను అని కొంతమంది ఉన్నారు. అందుకోసం నేను చెప్తున్నాను, మెయిల్ చేసేటప్పుడు ఆ డాడీ చెప్పిన ఆ వీడియో కూడా వీలైతే ఇందులో పెడతాను నేను ఇప్పుడు. ఆ వీడియో చూడండి. అందులో ఏంటంటే బిజినెస్, పర్సనల్ రెండు ఆప్షన్స్ ఉంటాయి అని చెప్పింది. నేను దాంట్లోకి వెళ్ళలేదు. అయితే పర్సనల్ కొడితే మీకు ఐదో పదే వస్తాయి, బిజినెస్ అని కొడితే అన్లిమిటెడ్గా వస్తాయి మీకు మెయిల్స్. కాబట్టి మీకు నచ్చినని తీసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఒక ఒక విషయం చెప్తాను చూడండి డాడీస్, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తున్నాను.
మెయిల్తో మీరు క్రియేట్ చేసుకోండి. ఒక మనిషి ఎన్ని చేసుకున్నా I'm accepted. మీరు ఒకే మనిషి పేరుని మీరు పది చేసుకున్నా ఇరవై చేసుకున్నా మెయిల్తో ఇబ్బంది లేదు, మెయిల్ కావాల్సింది దొరుకుతాయి. కానీ టీం ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. టీం ఉండాలి. టీం లేకపోతే మీకు ఇన్కమ్ ఉండదు. టీంని రెడీ చేసుకోండి. ఆ టీం వల్ల మీకు ఏంటంటే ఇప్పుడు కూడా ఫస్ట్ లెవెల్ ఎక్కువ వేసుకోండి. ఇది మళ్ళీ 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 చెప్తున్నాను. నా కింద ఐదో పదో మా ఇంట్లో వేసుకొని కిందన పది వేసుకుంటాను అనుకుంటే అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్, అది ఫెయిల్యూర్ ప్రాబ్లం ప్రోగ్రామ్, అదే ప్లాను. మీ ఫస్ట్ లెవెల్ ఎక్కువ వేసుకొని తర్వాత లెవెల్ కూడా సరి చేసుకున్నాడు, అద్భుతమైన ఆదాయం పొందుతాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీరు మెయిల్ తోటి ఇవ్వండి. ఫోన్ నెంబర్ ఒకటే ఉండొచ్చు, ఎన్నైనా నో ప్రాబ్లం. ఐడి ప్రూఫ్ ఎన్నైనా ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఒకటే చాలు నాకు. Up to December sorry November ending వరకు, అప్ టు నవంబర్ ఎండింగ్ వరకు గుర్తుపెట్టుకోండి ఈ విధానం. అయితే మీరు మెయిల్ ఇస్తే చాలు. ఆ మెయిల్ ఇప్పుడు మన నాకు ఇక్కడ ఏమైందంటే, నేను చెప్పే ముందు కిబోలో ఒకే ఫోన్ నెంబర్ మీద number of N number of accounts open చేశారు. దానివల్ల చాలా సమస్యలు ఫేస్ చేశాను, మనం ఇప్పుడు ఫేస్ చేస్తున్నాం కూడా. ఈ సమస్యని ఇబ్బంది పడుతున్నాం కూడా. కానీ నేను నేను ఆలోచించింది ఏంటంటే ఆ సమస్యనే మనం అదృష్టంగా మార్చుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మనిషికి పరిష్కారం కంటే సమస్యలే వెంటాడుతుంటాయి. ఆ సమస్యలనే మనం అదృష్టంగా మార్చుకుంటే అద్భుతం కదా అనిపించింది. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే మీరు క్యూ లైఫ్లో కాకుండా ఎక్స్చేంజ్లో, క్యూ లైఫ్లో కూడా వేసుకోండి పర్లేదు, ఎక్స్చేంజ్లో మీరు మెయిల్తో చేసుకోండి. ఆ మెయిల్ని ప్రతి మెయిల్కి ప్రాణం పోసి అది జీవితకాలం, మీ జీవితకాలం ఆ ఐడి మీద మీకున్న టీముని బట్టి ఇన్కమ్ వచ్చేటట్టు చూసి కూర్చుని నాది. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒకే ఐడి మీద పది ఐడీలు వేసుకున్నారు మీ పేరుని ఎక్స్చేంజ్లోకి. ఆ పది ఐడీలకి ప్రాణం పోస్తాను. ఆ పది ఐడీలు ట్రేడింగ్ చేస్తాయి, ఆ పది ఐడీలు కొంటాయి, అమ్ముతాయి, ఇన్కమ్ తీసుకుంటాయి, అన్నీ చేస్తాయి. అంటే అక్కడ కావాల్సింది ఏంటి, వంద మంది ఉంటే వంద మంది కొనడం అమ్మడం చేయాలి. అప్పుడు కింద ఉన్న వాళ్ళు డబ్బులు వస్తుంటాయి, ఆ ఎక్స్చేంజ్లో ఉన్న కాయిన్స్ అన్నీ సేల్ అవుతుంటాయి, అమ్ముడుపోతుంటాయి, కొనుగోలు జరుగుతుంటుంది. అప్పుడు ఈ మెయిల్తో చేసిన అన్నింటికి కూడా ప్రాణం పోషిస్తాను, వాటిని నిరంతరం అవి బతికేటట్టు చేస్తాను. ప్రతి ఐడిలోనూ ట్రా నుంచి కూడా మీకు ఇన్కమ్ వచ్చేటట్టుగా అవి కూడా ట్రేడ్ చేసేలా చేస్తాను. అది ఎలాగా అంటే నాకు విడిచిపెట్టేయండి, మీరు చేసుకోండి, నచ్చిన ఐడీలు వేసుకోండి. నేను దాన్ని ఎలా ప్రాణం పోసి మీ చేతిలో పెడతానో మీరు చూద్దరు. కానీ ఇది గుర్తుపెట్టుకోండి. అందువల్ల క్యూ ఎక్స్చేంజ్లోను మెయిల్తో చేసుకోండి. అలాగే మన లైఫ్ క్యూ లైఫ్లో కూడా మెయిల్తో చేసుకోండి. మీ నెంబర్లు మీ ఇంట్లో వాళ్ళకి పది ఫోన్లు తేలేకపోవచ్చు, క్యూ లైఫ్లో పది ఫోన్ నెంబర్లు మీరు తేలేకపోవచ్చు, కానీ పది మెయిల్ తేగలరు, ఎందుకంటే మెయిల్స్ వస్తాయి కాబట్టి. ఆ మెయిల్తో చేసుకుని నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తాను నేను, దానిలో చేసుకోండి. ఆ వన్నింటికి కూడా అద్భుతంగా మీకు ఇప్పుడు ఇన్కమ్ వస్తుంది. క్యూ లైఫ్ మాత్రం లైఫ్ స్టైల్ ఇన్కమ్, ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎన్ నెంబర్ ఆఫ్ వస్తున్నాయి, మీకు డౌట్ ఏం లేదు. మన కిబోలో కూడా అవి వాడుకోండి. నేను మరికొన్ని వివరాలతో ఈరోజు నాకు మళ్ళీ ఇంకో మీటింగ్ ఉంది, వేరే స్టేట్ వచ్చాను వేరే స్టేట్ వచ్చాను మరికొన్ని వివరాలతో నేను మీ ముందుకు వస్తాను. రేపు కాక ఎల్లుండు రేపు కాక ఎల్లుండు మనం జూమ్ పెడుతున్నాను, ఆ లింక్ కూడా ఇస్తాను. చాలా మంచి విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. Thank you. ఈరోజు నేను ఈ పనిలో ఉంటాను. Love you daddies. నేను స్పందించలేకపోతున్నందుకు, మీకు అనుకూలంగా వెంటనే మీకు సమాధానం చెప్పలేకపోతున్నందుకు అన్యదా భావించకండి. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. నాకు ఫోన్ చేసినా లేదా మెసేజ్ పెట్టినా మీకు స్పందించలేకపోతున్నాను. Thank you, thank you, thank you, thank you.